ఈరోజు వాగ్దానం కీర్తన గ్రంథము 20వ అధ్యాయం 5వ వచనం. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఏ విషయాల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏ అంశాల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏ యొక్క వ్యక్తుల కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, ఏ పనుల కొరకు, ఏ ప్రయత్నాల కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఏ కార్యాల కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఏ ప్రయాణాల కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఏ ఉద్యోగాల కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఏ యొక్క ఇరుకు ఇబ్బందుల కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఏ వ్యాధి బాధల కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఎలాంటి శ్రమలు శోధనలు విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఎలాంటి స్థితి కావాలని ప్రార్థన చేస్తున్నావు, ఏదైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో, ఏ విషయాల కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తున్నావో అవి నీ విషయాలు కానీ, బయట వారి విషయాలు కానీ, లేక నీ యొక్క సంఘం గురించి కానీ, అనేక మంది జనాల గురించి కానీ, ఎవరి గురించి అయితే నువ్వు ప్రార్థన చేస్తున్నావో నీ ప్రార్థనలన్నింటినీ కూడా ప్రభు అంటున్నాడు సఫలపరుస్తాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు చేసిన ప్రార్థన వ్యర్థం కాదు. అనేకమైన ఈ భూమి మీద వ్యర్థమైన ఉన్నాయి, కానీ ప్రభు నామములో నువ్వు చేయబడుతున్న ప్రార్థన వ్యర్థం కాదు. ఆ ప్రార్థన దేవుడు ఫలింపు చేస్తాడు, ఆశీర్వాదకరంగా మారుస్తాడు, దీవెనకరంగా మారుస్తాడు. నీ ప్రార్థన దేవుడు ఆశీర్వాదకరంగా చేసి నీ ప్రార్థనకు మంచి జవాబులు దేవుడిస్తాడు. అనేక మంది భక్తులు ప్రార్థించినప్పుడు వారు ప్రార్థించినటువంటి ప్రార్థనలకు దేవుడు జవాబులు ఇచ్చాడు. ఇప్పటికే నీ జీవితంలో కూడా అనేక జవాబులు ఇచ్చాడు. అయితే ఇక ముందు నువ్వు చేయబోతున్న ప్రార్థనలు, చేస్తున్న ప్రార్థనలు, చేసిన ప్రార్థనలకి అన్నిటికీ దేవుడు ఖచ్చితంగా ఆయన చిత్తానుసారంగా నీకు జవాబు ఇచ్చి తీరుతాడు. ఎందుకంటే నమ్మదగిన దేవుడు, ఆయన చెవులు కలగజేసిన వాడు వినకుండా ఉండేవాడు కాదు, తప్పకుండా వింటాడు. కాబట్టి నీ మొర ఆయన విని నీ ప్రార్థనలన్నింటినీ కూడా ఆయన సఫలపరిచి నీకు ఆశీర్వాదాలు, మేలుతో, సంతోషాలతో, దేవునితో నింపి వర్ధలు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన దేవాని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించండి. నీ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రార్థన, ప్రతి విజ్ఞాపన నిరంతరంగా దీవించి వర్ధలు చేసి కాపాడమని, సమృద్ధినిచ్చి ప్రత్యేకంగా బలపరిచి నడిపించి మహిమ పొందమని, నీ కృపచేత, నీ ఆశీర్వాదాల చేత, నీ దీవెనల చేత ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకి సంపూర్ణంగా నీకు సహాయమని, విజయముని, మేలుని, దీవెనలు ఇచ్చి ఆశీర్వదించమని, ప్రతి ప్రార్థన మీరు నాయన ఫలింప చేయమని, బిడ్డలకు ప్రతి ప్రార్థనలో విజయం దయచేయమని, అయ్యా ప్రతి ప్రార్థనకు జవాబులు ఇచ్చి సంతృప్తిపరిచి, సమాధానపరిచి, నీ కార్యాలు జరిగించి నీ నామాన్ని మహింపరచుకోమని, నీ ప్రజలను ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో స్తుతించి ప్రార్థించి అడిగి ఏడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.